చూడు ఫేషియల్ గోవిందమ్మా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి మావా నీ తమ్ముని ఓసారి పరిచయం చేసి పెట్టావంటే ఏరియాలో లెవెల్ గా తిరుగుతా చేసేద్దాం మీ అన్నయ్యను చూడరా రోజు ఇదే వరుస నువ్వైనా మాట్లాడొచ్చుగా తమ్ముడు నా ఫ్రెండ్ హల్ల సార్ శివ సిచ్చుబుడ్డి శివ ఏదైనా సోస్ ఉందా థ్యాంక్స్ థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ టాఫిక్ అమౌంట్ రెడీ మావా అసలే పోరు భరించలేక పోతున్నావు ఎందుకు ఇచ్చేవన్నయ్యా వదిలేయక పోయి ఫ్రెండ్ కూడా ఉన్నాడు నీ ఇంటర్వ్యూ ఏమైనా

హలో <laughs> సోస్ రెండు రోజులు వెళ్ళొచ్చు కదా లేదు బాబు వైజాగ్ వెళ్ళే తీరాలి సారీ తమ్ముడు నిన్న పెద్ద తప్పు చేశాను పర్వాలేదు వదిలేయ్య అది కాదు తమ్ముడు నిన్న నా ఫ్రెండ్ సిచ్చిబుడ్డి శివ జాతరకొచ్చాడు అతని నీకు పరిచయం చేయడం మర్చిపోయాను కనకదుర్గమ్మ పెద్దోడికి ఆఖరోడికి మంచి ఉద్యోగాలు దొరికితే నీ గుడి చుట్టూ అంగప్రదక్షిణం చేస్తానమ్మా ఏంటమ్మా నీ ఒళ్ళేమైపోతుంది నన్ను ఇంకేం చేయమంటావు చెప్పరా వదిన పడే బాధను చూడలేకపోతున్నాను ఇది జిపిఎస్ వాచ్ నువ్వు గనక మందు కొట్టు వైపు వెళ్ళావనుకో నేను ఇంట్లో ఉండే కనిపెట్టేస్తాను ఇక మీద నీ మీద ఒట్టు తాగును బంగారం కవి బయలుదేరదామా ఆరు గంటలుగా వైజాగ్ చేరుకోవాలి ఉండండి అన్ని తో మాట చెప్పొస్తాను ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇంజనీర్ సార్ ఇంజనీర్ గారు ఉద్యోగం వెతికారు ఉద్యోగం వెతుకుతున్నారు ఉద్యోగం వెతుకుతారు తప్పక అనుకోకన్నయ్యా లేదమ్మా మా అత్తగారు వాళ్ళ గురించి తెలుసు కదా సరే నొప్పై అమ్మ చాలా బాధపడుతోందిరా ఏదో ఒకటి చేయరా జస్ట్ ఎనిమిది వేల పదివేల జీతానికే ఇతర స్టేట్స్ నుండి లక్షల మంది వచ్చారు సీనియర్ మన కుర్రోళ్ళు చదువుకు ఉద్యోగం రాలేదని మొత్తుకుంటున్నారు కంపెనీ వాళ్ళు కుర్రోళ్ళకి స్కిల్ సరిపోలేదు అంటున్నారు ఈ సిచ్యువేషన్ లో కొన్ని కంపెనీలు వేల కొద్ది ఉద్యోగుల్ని తీసేస్తున్నారు ఈ పరిస్థితుల్లో చదివిన చదువుకే ఉద్యోగం రావాలంటే చాలా కష్టం సీనియర్ పర్లేదే మాలేసుకున్నప్పటి నుంచి పాలు తాగడం మొదలెట్టావు స్వామి ఇలా చేయడం పాపమయ్యా పాలల్లో మాలని ముంచి తగ్గితే పాపం కాదు చేర్స్ చేప్రాంచి తాగునని చెప్పాను కదా తాగుబోతోడి పెళ్ళవని పిలిపించుకోవడానికి నేను పెళ్లి చేసుకున్నాను ఏది కావాలన్నా తమ్ అడుగు అని తిన్లు కావాలని అర్జున్ దానికి నచ్చ చెప్పి వెనక్కి తీసుకురారా నన్నేమని చెప్పి తీసుకురామంటావు మా అన్నయ్య మంచివాడనా లేదా ఈ రోజుల్లో ఎవరు తాగట్లేదు తాగడం తప్పు కాదు అలా వాడి జాతకంలో ఏదో దోషం ఉందంట్రా స్థలం మారితే వాళ్ళు మార్పు వస్తుంది మూడు కోట్ల రూపాయల పౌడర్ జాగ్రత్తగా భయం వేస్తుందిరా దొరికిపోతామేమో కొలంబియా వారి దగ్గర నుంచి వాళ్ళు కొట్టేశారు వాళ్ళ దగ్గర నుంచి మనం కొట్టేశాం భయపడితేనే దొరికిపోతాం ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే మనం ఎవరో వాళ్ళెవరో నువ్వేం భయపడకు నేను చూసుకుంటాను ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే పట్టుకోలేమనుకున్నావా కొలంబియన్స్ దగ్గర నుంచి పౌడర్ కొట్టేయడానికి నీతో కలిపి నలుగురిని పంపించాం నువ్వు మాత్రం డెలివరీ ఇవ్వకుండా మూడు కోట్ల రూపాయల పౌడర్ ని ఎవడికో ఇచ్చావు పేరు నవీన్ ఆల్రెడీ మన బైక్ తో నగల్ తో పారిపోయినవాడు వాడు ఎస్ఎస్ మ్యాన్షన్ లో ఉన్నాడంట వెళ్లి వాడిని బైక్ ని పౌడర్ ని తీసుకొచ్చి మీకు సంబంధించిన ఫోటోస్ నా దగ్గర ఉన్నాయి పోలీసులకు ఇచ్చేస్తాను రే మా నెట్వర్క్ ని కనిపెట్టి పోలీస్ ఇంకా పుట్టలేదురా వెల్కమ్ టు వైజాగ్ సార్ థ్యాంక్ యూ పీపుల్స్ కాప్ ఇన్ వైజాగ్ హ్యాష్ ట్యాగ్ వైజాగ్ లో ట్రైనింగ్ లో ఉంది సార్ ప్రెస్ మీ ఇంటర్వ్యూ కోసం వచ్చారు సార్ చేతల్లో చూపి మాటలు వద్దు అంటారు సార్ కొత్త రెడీ చేసి అమ్మగారికి ఒక తాళం ఇచ్చాను సార్ రే అమ్మ కూర్చి చెప్పు మా ఊరికి వచ్చి ట్వెల్వ్ అవర్స్ అవుతుంది మీ ఇంట్లో వాళ్ళే కదా నాకు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని అవమానిస్తున్నారు ఉద్యోగాలు చేరిన తర్వాత అప్పుడైతే వచ్చేవారం నా బర్త్డే దానికి కూడా రావా మరీ అదగా వచ్చి వెళ్ళిపో సార్ నిన్న రాత్రి సడన్ గా చాలా మంది మైకోచ్చి పడిపోయారు సార్ తెల్లారి చూసేసరికి రూమ్ లో ఒకరోడు ఆత్మహత్య చేస్తున్నాడు సార్

చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది ఒక్క తన్నుతో తెరిచావు కదా చెప్పే చిన్న స్వామి సార్ ప్యాంటు పెప్పి చూడండి ఓకే సార్ సక్సెస్ బాలు ఊరేసుకున్నవాడు నువ్వు ఒకే అమ్మాయిని ప్రేమించారా లేదు సార్ అప్పు తీసుకుని తిరిగి ఇవ్వలేదా లేదు సార్ ఊళ్ళో మీ కులం అమ్మాయిని లవ్ చేశాడా అలాంటిదేం లేదు సార్ మరెందుకు నీ ఫ్రెండ్ లేపేశావు సార్ నైట్ షిఫ్ట్ పూజ చేసుకుని పోతూనే వచ్చాను సార్ ఒప్పుకోవు కదా సరే బాడీని ఎలాగైతే ఎక్కించావో అలాగే దించేసే సామే నాకేం తెలియదు సామే నన్ను వదిలేసామే సార్ లీక్ అయింది బాలు తప్పించుకున్నావు వెళ్ళు నాకు ఇదొట్టి సూసైడ్ అనిపించట్లేదు ఈ సూసైడ్ క్రైమ్ కూడా ఉండొచ్చు డ్రగ్ ఎక్స్ వేసుకునే టాటూ ముక్కు చూడండి డ్రగ్ పేరిస్తే హీట్ వల్ల వచ్చే పగుళ్లు ఈ గాల్లో కూడా డిఫరెంట్ స్మెల్ ఉంది ఇక్కడెక్కడైనా డ్రగ్ తగలెట్టిన వాళ్ళందో చూడండి ఓకే సార్